మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
మిత్రులారా, ఈరోజు గుంతకల్ పట్టణంలో రెవెన్యూ డివిజన్ అధికారి ఆర్డీఓ గారికి సిపిఎంఎల్ న్యూడెక్స్ పార్టీ ఆధ్వర్యంలో మెమరాండం ఇవ్వడం జరిగింది. ప్రధానమైనటువంటి సమస్య ఏమంటే, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో ఏదైతే ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి చట్టాన్ని పూర్తిగా రద్దుపరిచి ఏదైతే బీజేపీ సంబంధించినటువంటి జీ రామ్జీ సంబంధించినటువంటి ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది ఉపాధి హామీ పథకానికి సంబంధించి. ఎందుకంటే ఈ చట్టం చాలా గొప్పది, బాగుంది. ప్రజలకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు, వ్యవసాయదారులకు సంబంధించినటువంటి చిన్న సన్నకారు రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి మోడీ ప్రభుత్వం చెప్తాంది. అయితే పూర్తిగా ఇది అక్కడ ఉన్నటువంటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ దెబ్బతీసే విధంగా ఉంది. గ్రామీణ ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏదైతే ఆర్థిక సోర్స్ భద్రత కల్పిస్తుందో అటువంటి భద్రతను కూడా దెబ్బతీసే పరిస్థితి కూడా ఈరోజు జీ రామ్జీ ఏదైతే స్కీమ్ ఉందో ఆ స్కీమ్ వలన జరిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఏదైతే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని పూర్తిగా రద్దు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పథకంలో సంబంధించిన 100 రోజులు పని విధానం కల్పించడం జరిగింది. ఏదైతే గతంలో పూర్తిగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు కూడా సంబంధించినటువంటి ఒకవేళ పని కల్పించకపోతే అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాందే ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ పనిచేస్తున్నటువంటి ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్నటువంటి కార్మికులకు అందరికీ కూడా వేతనాలు చెల్లించేది కూడా సెంట్రల్ గవర్నమెంటే. అయితే ఇప్పుడు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం 40%, కేంద్ర ప్రభుత్వం 60% చెల్లించాలని చెప్పడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఎందుకంటే పూర్తిగా అనేక రాష్ట్రాలలో కూడా తీవ్ర ఆర్థిక సంక్షోభాలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పూర్తిగా లోటు బడ్జెట్తో నడవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఎన్డీఏ ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కూడా కొనసాగడం జరుగుతుంది. ఎందుకంటే కనీసమైనటువంటి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లేకపోతే ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ, రైతులను ఆదుకునే పరిస్థితులు కానీ ఏ ఒక్కటి కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టలేకుంది. అటువంటి సందర్భంలో ఈ పొద్దు మళ్ళా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకానికి సంబంధించి 40% భరించాలంటే ఏ విధంగా ఈ పథకాన్ని ముందుకు తీసుకుపోతారనేది కూడా పూర్తిగా అర్థం కాలేని పరిస్థితి కూడా ఉంది ప్రజలకందరికీ కూడా. ఎందుకంటే ఇప్పటికే ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ విధమైనటువంటి పథకాన్ని పెట్టడం వల్ల కూడా పెద్దగా ఉపయోగపడే పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా మరింత ఆర్థిక సంక్షోభం వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే తీవ్రమైనటువంటి వలసలు కానీ లేకపోతే కరువు కానీ అలాంటి పరిస్థితి రాయలసీమ ప్రాంతాలలో ఉంది. అనేక ప్రాంతాలలో కూడా ఇప్పుడు రాయలసీమ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే అనేక మంది కూడా వలసలు వెళ్ళడం జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో మళ్ళీ ఒక ఈ పథకాన్ని, ఉపాధి హామీ పథకాన్ని దెబ్బతీయడం అంటే నిజంగా ఈ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరి సంక్షేమం కోసం ఉపయోగపడుతుంది? ఈ ప్రభుత్వం పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు, పెట్టుబడిదారులకు ఉపయోగపడుతుంది తప్ప ఎక్కడ గ్రామీణ ప్రజలకు కానీ, రైతాంగానికి కానీ, లేకపోతే కార్మిక వర్గానికి ఎక్కడ ఉపయోగపడే పరిస్థితి లేదు. మొన్న కూడా దాదాపుగా అంటే లేబర్ కోడ్లు కూడా, లేబర్ చట్టాలు 44 చట్టాలు రద్దు చేసి 4 లేబర్ కోడ్లు కూడా తీసుకురావడం జరిగింది. పూర్తిగా ఈ లేబర్ కోడ్లు కూడా కార్మిక వర్గానికి వ్యతిరేకమైనది. ఇప్పుడు కూడా మళ్ళీ కార్మిక వర్గానికి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పిస్తున్నటువంటి వాళ్ళు కూడా పూర్తి వ్యతిరేకంగా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ పథకాన్ని పూర్తిగా రద్దుపరచాలని కూడా కోరుతున్నాం. ఆ పథకం పేరు కూడా జీ రామ్ జీ అంటే ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? దాంట్లో కూడా మతం సంబంధించినటువంటి దాన్ని తీసుకురావడం అనేది జరుగుతుంది. ఒక రకంగా ఇది పూర్తిగా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వానికి పూర్తిగా అనుకూలంగా తేవాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది ప్రజలకు ఏ విధంగా కూడా ఉపయోగపడే పరిస్థితులు లేదని చెబుతూ ఈ పథకం కూడా భవిష్యత్తులో ఈ విధంగా ఏదైతే ఇప్పుడు తీసుకొచ్చినటువంటి జీ రామ్ జీ సంబంధించినటువంటి స్కీమ్ చట్టం అయితే అది ఉపయోగపడే పరిస్థితి లేదు. కూడా పూర్తిగా గ్రామీణ ప్రజలకు కానీ వ్యవసాయ కూలీకి కానీ నష్టం చేసే పరిస్థితి ఉందనేది కూడా తెలుపుతూ దీన్ని వెంటనే ఉపసంహరించుకుంటూ గతంలో ఉన్నటువంటి ఉపాధి హామీ పథకం సంబంధించినటువంటి స్కీమ్నే కొనసాగిస్తూ దాదాపు కంటే 200 రోజులు పని దినాలు కల్పిస్తూ అదేవిధంగా వేతనాలు కూడా పెంచాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. దీనిపైన పెద్ద ఎత్తున వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.